తెలుసు కదా, రీసెంట్గా ఇరాన్ అధ్యక్షుడు ebrahim raisi helicopter ప్రమాదంలో మరణించడం జరిగింది కదా. ఈ యొక్క ప్రమాదంపై అనేక అనుమానాలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క ప్రమాదానికి కారణం ఇజ్రాయెలే అని చెప్పేసి ప్రాథమికంగా ఇంటర్నేషనల్ మీడియా అభిప్రాయపడుతుంది. వాళ్ళు ప్రధానంగా ఇజ్రాయెల్ మీద ఆరోపణలు చేయడానికి కారణం ఏంటి అంటే, మనందరికీ తెలుసు, ebrahim raisi ఒక 3 హెలికాప్టర్లతో తన సెక్యూరిటీతో పాటు ఆయన ప్రయాణం అయితే తిరుగు ప్రయాణం ఇరాన్కి అయితే అజర్బైజాన్ నుంచి ఇరాన్కి అయితే తిరుగు ప్రయాణం చేయడం జరిగింది. ఈ యొక్క ప్రయాణంలో వెనక ఉన్న హెలికాప్టర్కి ఏం కాలే, ముందు ఉన్న హెలికాప్టర్కి ఏం కాలే, ఓన్లీ ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్కే ప్రమాదం జరిగింది. ఒకవేళ వాతావరణం అనుకూలించకపోతే 3 హెలికాప్టర్లు ప్రమాదానికి గురి కావాలి, లేకపోతే ఒక 2 హెలికాప్టర్లన్నా ప్రమాదానికి గురి కావాలి, లేకపోతే ebrahim raisi ఉన్న హెలికాప్టర్ కాకుండా మిగతా హెలికాప్టర్లకైనా ప్రమాదం గురి కావాలి. కాకపోతే ఓన్లీ ebrahim raisi ఉన్న హెలికాప్టర్కే ప్రమాదం గురి కావడం ఇక్కడ ఆయన మీద కావాలని ఎవరు హత్యా ప్రయత్నం చేశారని చెప్పేసి కొన్ని వాదనలు అయితే బలపడుతున్నాయి. ముఖ్యంగా ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ మీద లేజర్ గన్ని ప్రయోగించి హెలికాప్టర్ కూల్చివేశారని చెప్పేసి ఇప్పటికే ఇంటర్నేషనల్ మీడియా పేర్కొంటుంది. ముఖ్యంగా ఇజ్రాయెల్ మీదే ఇజ్రాయెల్ వ్యతిరేక దేశాలు అయితే ఆరోపణలు చేస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క మరణం వెనక ఇజ్రాయెలే ఉంది అని చెప్పేసి వాళ్ళైతే ఈ యొక్క మరణాన్ని ఇజ్రాయెల్కి అంటగడుతున్నారు.